Srisaila దేవస్థానంలో లోకకళ్యాణం కోసం శుక్రవారం పుష్యశుద్ధ ఏకాదశి రోజున స్వామియమ్మవార్లకు విశేష పుష్పార్చన జరిపించారు. సాయంత్రం ఆరు గంటలకు అక్కమహాదేవి అలంకార మండపంలో స్వామియమ్మవార్ల ఉత్సవమూర్తులకు పుష్పార్చన నిర్వహించారు. పుష్పకైంకర్యంలో గులాబీ, చేమంతి, సుగంధాలు, నూరువరహాలు, కాగడా మల్లెలు, సన్నజాజులు, విరజాజులు, గన్నేరు, కనకాంబరం, సంపంగి, తామర మొదలైన పుష్పాలు, బిల్వం, దవనం, మరువం మొదలైన పత్రాలతో స్వామియమ్మవార్లకు విశేషంగా పూజాదికాలు నిర్వహించారు. సుమారు నాలుగు వేల కేజీల పుష్పాలు ఈ పుష్పార్చనకు వినియోగించబడ్డాయి. మొత్తం నలభై రకాల పుష్పాలతో ఈ పుష్పార్చన జరిపించారు. దేవస్థాన వేదపండితులే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పదిహేను మంది వేదపండితులచే చతుర్వేద పారాయణలు జరిపించారు. అలాగే శివ సహస్రనామ స్తోత్ర పారాయణలు, లలితా సహస్రనామ పారాయణలు కూడా జరిపించారు. జ్యోతిర్లింగ స్వరూపుడైన మల్లికార్జున స్వామివారు పుష్పప్రియుడని ప్రతీతి. మల్లికాపుష్పాలతో పూజింపబడిన కారణంగానే స్వామివారికి మల్లికార్జునుడనే పేరు ఏర్పడిందని అన్నారు. అలాగే మహాశక్తి స్వరూపిణి అయిన భ్రమరాంబాదేవి వారికి కూడా పుష్పార్చన ప్రీతికరమని చెప్పబడిందని, ఈ కారణంగానే లోకకళ్యాణం కోసం పుష్యశుద్ధ ఏకాదశిన స్వామియమ్మవార్లకు పుష్పార్చన జరిపించామని శ్రీశైల దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు తెలిపారు. పుష్పకైంకర్యానికి అవసరమైన పుష్పాలన్నింటినీ పుంగనూరుకు చెందిన రామచంద్రయాదవ్ పూర్తి విరాళంగా సమర్పించారు. ఈ కార్యక్రమంలో అర్చకస్వాములు, వేదపండితులు, పుష్పవిరాళాన్ని అందజేసిన రామచంద్రయాదవ్, దేవస్థాన వివిధ వాకల అధిపతులు, పలు విభాగాల పర్యవేక్షకులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీ N nine news YouTube ఛానల్లో please like, share and subscribe.